టాలెంట్ ఉండి పేదరికంతో వివిధ రంగాల్లో ముందుకు వెళ్లని నిరుపేద విద్యార్థుల కోసం ప్రభుత్వ అధికారుల ఆధ్వర్యంలో ఒక నిధి ఏర్పాటు చేస్తున్నట్టు మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ప్రకటించారు. అందుకు మహబూబ్నగర్ విద్యా నిధి పేరుతో వ్యవస్థను ఏర్పాటు చేసి పేద విద్యార్థులలో పూర్తి స్థాయిలో అన్ని రంగాలలో ముందుకు సాగే విధంగా ఆదుకోబోతున్నట్టు చెప్పారు. ఈ నిధి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో సిపిఓ నిర్వహణలో ఉంటుందని, దాతలు ఎవరైనా ముందుకు వచ్చి పేద విద్యార్థుల కోసం వారి చదువుల కోసం సహాయం చేయవచ్చని, అందుకు ముందుగా తన ఎమ్మెల్యే జీతం నుంచి ప్రతి నెల లక్ష రూపాయలు నిధిలో జమ చేస్తున్నట్లు ప్రకటించాడు. ఇది మహత్తర కార్యక్రమమని, తన దగ్గరికి వచ్చి సన్మానం చేసేవారు ఎవరైనా కానీ ఆ సన్మానానికి సంబంధించి డబ్బులు నిధిలో జమ చేయాలని చెప్పాడు. మహబూబ్నగర్ జిల్లా పూర్తిగా విద్యా ఉపాధులలో వెనుకబడి ఉన్న కారణంగా ఎలాగైనా పేద విద్యార్థులను ఆదుకొని చదువులో రాణించాలని, ఉపాధి ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నట్లు మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సూచించారు.
Mahabubnagar Vidyanidhi S B I collectorate complex branch, account number four three six seven six three four two seven one nine. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత విద్యారంగంలో మహబూబ్ నగర్ తెలంగాణలోని నెంబర్ వన్ రాష్ట్ర జిల్లాగా ఉండాలి అన్నది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. దానికి అనుగుణంగా ఈ మొదటి సంవత్సరం కార్యకలాపాలన్నీ కూడా చేసినాం. కొత్త కాలేజీలను తెచ్చుకున్నాము, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని పెట్టి తెచ్చుకున్నాము, మైనార్టీ ఇన్స్టిట్యూషన్స్ తెచ్చుకున్నాము. అలాగే పాఠశాలల్లో, హాస్టల్స్లలో ఎన్నోసార్లు విజిట్ చేసి మౌలిక వసతుల కల్పన ప్రోత్సాహం ఇచ్చినాము. ఏ హాస్టల్స్లలో, ఏ కాలేజీలలో, స్కూళ్ళలో ఏ సమస్య ఉన్నా దాన్ని పరిష్కారం చేసే దిశగా ఈ సంవత్సర కాలం పాటు నేను పనిచేసిన. ఈ కొత్త సంవత్సరం మళ్ళీ నిర్ణయం తీసుకున్నాం. మహబూబ్ నగర్ విద్యానిధి అనేది ఒకటి ఏర్పాటు చేయాలి. ఆ విద్యానిధికి అకౌంట్ కూడా ఓపెన్ చేసినాం. మళ్ళీ అది ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో కాకుండా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సిపిఓ గారు దాన్ని చూసుకుంటారు. ఎందుకు విద్యానిధిని ఏర్పాటు చేస్తున్నామంటే చాలా సమస్యలను అప్పటికప్పుడే పరిష్కారం చేయొచ్చు.
ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం అధికారులు ఫైళ్ళు పెట్టి శాంక్షన్ తీసుకొని ఇవన్నీ చేయడానికి కాలయాపన జరుగుతుంది. అది ఒక ప్రాసెస్. కానీ మన విద్యార్థులు అనేక అంశాల్లో ఇమ్మీడియట్ రిలీఫ్ కోరుకుంటారు. దానికోసం ఒక నూతన ఒరవడిని సృష్టించాలనుకొని ఒక నిర్ణయం తీసుకున్నాం. మహబూబ్ నగర్ విద్యానిధి ద్వారా అనేక విద్యా సంబంధిత కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. ఆల్రెడీ మీకు తెలుసు, ట్రైనింగ్ సెంటర్లు ఓపెన్ చేసినాం. పయనీర్ అని చెప్పి ఎంసెట్ కోచింగ్కి, నీట్ కోచింగ్కి ఏర్పాట్లు చేసుకున్నాం. అలాగే రేపు విద్యార్థులు అనేక అంశాల్లో రాణించడానికి అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకునే అవసరం ఉంది కాబట్టి కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేసి మహబూబ్ నగర్ విద్యానిధి, దానికి అకౌంట్ నెంబర్ ఉంటుంది. ఎవరైనా సరే ఆ విద్యానిధికి డొనేట్ చేయవచ్చు. ఆ డొనేట్ చేసిన డబ్బులన్నింటినీ ఏ ఏ కార్యక్రమాలకు వినియోగిస్తున్నామో మనం జిల్లా అధికార యంత్రాంగం ద్వారా వాటిని డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
Audio Jungle.